Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం బీట్రూట్ని తీసుకుని పీల్ చేసుకుని ఇలా శుభ్రంగా నీట్గా కడుక్కుని ఉంచుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఫ్రై అనేది చేసుకుందాం. ముక్కలు కూడా ఎలా కోసుకోవాలో నేను చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? బీట్రూట్ని తీసుకుని ఇలా టూ పీసెస్ కింద కట్ చేయాలి, వీడియోలో చూపించినట్టుగానే. ఇలా కట్ చేసి మనం సన్నగా చీరికల కింద చేసుకోవాలి. ఇలా చేసుకుని మళ్ళీ వీటిని మళ్ళీ సన్నగా చేసుకోవాలి, లేదంటే మనకి పీసెస్ అనేవి లావుగా వచ్చేస్తాయి. లావుగా వస్తే త్వరగా ఫ్రై అవ్వ వేగవు అవి. మనకు త్వరగా ఫ్రై అవ్వాలంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మా ఈ బీట్రూట్స్ బాగా పెద్దగా ఉన్నాయి కదా, అందుకని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. అలాగే మిగతా రిమైనింగ్ ఉన్న బీట్రూట్లన్నీ కూడా మనం ఇలా చిన్న చిన్న ముక్కల కిందకే కోసేసుకుందాం. అన్నీ కూడా ఇలాగే చిన్నగా కోసుకోవాలి, అప్పుడే బాగా వేగుతాయి అన్నమాట మనకి బీట్రూట్ అనేది. ఫ్రై కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది బీట్రూట్ ఫ్రై. ఇలా అన్నీ కూడా బీట్రూట్ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా కోసుకుని ఉంచుకోవాలి. కరివేపాకు కూడా కడుక్కుని ఇలా పెట్టుకోవాలి. మనం తాలింపు వేసుకున్నప్పుడు వేసుకుందాం. అది పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాము, ఎందుకంటే మా సన్న పచ్చిమిర్చి, అందుకని ఇన్ని తీసుకున్నాను. కారం అనేది వేయం కదా అందులో, మనం ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కారమే ఉంటుంది. అందుకని నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, స్పైసీనెస్ ఎక్కువగా ఉండాలని. బీట్రూట్ వల్ల చాలా యూజెస్ ఉంటాయి మనకి, ఉపయోగాలు కూడా మనం చూద్దాం ముందు ముందు వెళ్ళేటప్పుడు దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది. స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కదా, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో శనగపప్పు, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, కొంచెం ఆవాలు. ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం.
దీనివల్ల యూజెస్ ఉన్నాయన్నాను కదా నేను. ఏంటంటే ఇందులో విటమిన్ సి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రో కాల్షియం అవి కూడా ఉంటాయి మనకి బాగాని. మనం ఇది తినడం వల్ల షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అలాగే బీపీ అది కూడా కంట్రోల్లో ఉంటుంది. దీన్ని డైలీ కూడా మనం జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది రోజు కూడా. అలా తినలేని వాళ్ళు బీట్రూట్ చాలామందికి కూడా ఇష్టం ఉండదు కదా, ఇలా కర్రీ రూపంలోకి తీసుకున్నా కూడా మనకి బాగుంటుంది. అలాగే బ్లడ్ కూడా బాగా పడుతుంది మనకి బాడీకి. లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుంది బీట్రూట్. డైలీ తీసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. బీట్రూట్ అనేది ఇష్టం ఉన్న లేని ఉంటుంది కదా, వాళ్ళు ఇలా కర్రీ కింద చేసుకుంటే కారం కారంగా ఉంటుంది కాబట్టి తినడానికి ఇష్టపడతారు. తినడానికి ట్రై చేయండి బీట్రూట్. వీక్లో టూ టైమ్స్ అన్నా వండుకోవడానికి ఇలాగా, లేకపోతే జ్యూసెస్ చేసుకుని తాగడానికన్నా ట్రై చేయండి. హెల్త్కి మంచిది కదా. ఇప్పుడు తినే ఫుడ్ కూడా అంత మంచిగా ఉండట్లేదు కదా, హెల్తీ ఫుడ్ కొంచెమైనా తీసుకుంటే బాడీకి బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి వీటిని. కరివేపాకు కూడా వేసుకుందాం, ఎండుమిర్చి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, నేను ఎండుమిర్చి తక్కువ వేస్తున్నాను. మేము స్పైసీ ఎక్కువ తింటాం, అందుకని నేను కారం ఎక్కువ ఉండాలని కొంచెం ఎక్కువగానే వేసాను. ఎందుకంటే మనం కారం వేయం కదా ఇందులో, అందుకని. ఇలా బాగా మిక్స్ చేసుకుని వీటిని కూడా వేగనిద్దాం కొంచెం. మనం ఎండుమిర్చి త్వరగా వేగిపోతుంది, అందుకని లాస్ట్లోనే వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత బీట్రూట్ వేసేసుకుందాం అందులో. మనం ఇవన్నీ వేగిపోయాయి కదా, బీట్రూట్ వేసుకుందాం.
ఇలా బీట్రూట్ మొత్తం వేసేసుకుందాం. ఇలా మొత్తం బీట్రూట్ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా పైకి వచ్చేసినాయి కదా, మనకి వేగితే కొంచెం తగ్గుతుంది. ఉప్పు పసుపు వేసుకుందాము. మనం ఇందులో ఎప్పుడు కళ్ళుప్పు వేసుకోకూడదు, సాల్ట్ వేసుకోవాలి. ఫ్రై కదా, కళ్ళుప్పు మనకి కరగదు, అందుకని సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. సరిపోతే తర్వాత చూసుకుని టేస్ట్ వేసుకుందాము. తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేము కదా, అందుకని సాల్ట్ ఎప్పుడు కూడా మనం తక్కువగానే వేసుకోవాలి. దేనికైనా అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, ఉప్పైనా కారమైనా ఏదైనా. ఇలా మిక్స్ చేసేసుకుని బాగా మూత పెట్టేసుకుందాం. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా ఉంటే సరిపోతుంది కర్రీ. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని, ఒకవేళ సరిపోతే కొంచెం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Love you all, thank you.